మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు జీవితం యువతకు ఆదర్శమని, రాజకీయ సామాజిక సేవా రంగాల్లో తనదైన ముద్రవేసి మార్గదర్శిగా నిలిచారని ప్రధాని మోదీ కొనియాడారు. వెంకయ్యనాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మూడు పుస్తకాలను వర్చువల్గా ప్రధాని విడుదల చేశారు. వెంకయ్య చాతుర్యం, వాగ్దాటి ముందు ఎవరూ నిలవలేరన్న మోదీ రాజ్యసభ చైర్మన్గా సభను సజావుగా నడిపారని గుర్తు చేశారు. రాజకీయ నేతలు విలువలు పాటిస్తూ మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా వెంకయ్య ఆకాంక్షించారు.
మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు బహుముఖ రంగాల్లో విశిష్ట సేవలందించారని ప్రధాని మోదీ ప్రశంసించారు. వెంకయ్యనాయుడుతో సుదీర్ఘకాలం పనిచేసే అవకాశం తనకు దక్కిందన్న ప్రధాని ఎన్నో వినూత్న పథకాలకు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. అత్యయిక పరిస్థితి వేళ వెంకయ్య ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారని గుర్తు చేశారు. ఆ సమయంలో పదిహేడు నెలలు జైలు జీవితం గడిపారని తెలిపారు. వెంకయ్యనాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మూడు పుస్తకాలను వర్చువల్గా ప్రధాని విడుదల చేశారు. వెంకయ్య జీవిత ప్రస్థానంపై ప్రచురించిన సేవలో వెంకయ్యనాయుడు జీవితం, పదమూడవ ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు లక్ష్యం, సందేశం, మహానేత వెంకయ్యనాయుడు జీవితం ప్రయాణం పుస్తకాలను ఆవిష్కరించారు. కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, ప్రముఖ వ్యాపార పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు.
मुझे विश्वास है ये पुस्तकें लोगों को प्रेरणा देगी, राष्ट्र सेवा की सही दिशा दिखाएगी। मुझे वेंकैया जी के साथ बहुत लंबे समय तक काम करने का अवसर मिला। जब वो पार्टी के राष्ट्रीय अध्यक्ष थे, जब वो सरकार में कैबिनेट के वरिष्ठ सहयोगी थे, जब वो देश के उपराष्ट्रपति और राज्यसभा के सभापति थे। आप कल्पना कीजिए, एक सामान्य से गांव से निकलकर किसान परिवार का एक संतान बड़े बड़े दायित्वों को संभालने की ये इतनी लंबी यात्रा वेंकैया जी का जीवन, विचार, विजन और व्यक्तित्व की एक परफेक्ट झलक देता है। नायडू जी ने उस दौर में ए बी वी पी के कार्यकर्ता के रूप में राष्ट्र प्रथम की भावना से देश के लिए कुछ न कुछ करने का मन बना लिया। वेंकैया जी हमारे उन साथियों में थे जो इमरजेंसी के खिलाफ जी जान से लड़े। वेंकैया जी करीब करीब सत्रह महीने जेल में रहे। भारत के आधुनिक शहरों की उनकी कल्पना, अगर मैं इसके विषय में कुछ कहने जाऊंगा तो कई घंटे निकल जाएंगे। वेंकैया जी के कार्यकाल में Swachh Bharat mission, smart city mission और अमृत योजना जैसे अनेक अभियान शुरू हुए।
సిద్ధాంతపరమైన రాజకీయాలను ప్రోత్సహించాలని ఈ సందర్భంగా ఆకాంక్షించిన వెంకయ్యనాయుడు చట్టసభలకు ఎంపికైన వారు హుందాగా ప్రవర్తించాలని సూచించారు. విలువలు పాటిస్తూ మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని పేర్కొన్నారు. సిద్ధాంతం నచ్చకపోతే నాయకులు పార్టీ మారవచ్చు అన్న వెంకయ్య పార్టీ ద్వారా వచ్చిన పదవిని వదిలి వెళ్లాలని హితవు పలికారు. ప్రజలు గుణం చూసి తమ ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలని ఉద్బోధించారు.
Development, I personally feel, Honorable Prime Minister, development. We And then welfare, they must go hand in hand. We should not be tempted by this freebies and then make the people lazy. Yes, we must give them a helping hand. You have been giving free ration to the crores of people across the country. That should continue as long it is required. But at the same time, skill development is the need of the hour. You have rightly created a ministry also for the same. And another thing I am very happy, I want you to continue it and promote it further, is promoting Indian languages, promoting mother tongue. I am happy that the Prime Minister of India guided his colleagues to bring textbooks, including professional textbooks, scientific textbooks in mother tongue. The U G C, the A I C T E has already started that work. All the government orders should be first in Bharatiya Bhasha, first mother tongue, then brother tongue, later any other tongue.
కార్యక్రమం అనంతరం విచ్చేసిన పలువురు వక్తలకు వెంకయ్యనాయుడు పుస్తకాలు బహూకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహూతులను అలరించాయి.